దానివి నువ్వున్నావు, పాడైపోతాను అమ్మా, నేను అనుకున్నట్టు జరగదు, ఇంకొకలా జరుగుతుంది. ఎందుకని చిత్తమునందు స్వచ్ఛత లేదు. ఈ స్వచ్ఛత బయట పై బయట వాళ్ళకి తెలియకపోవచ్చు, అమ్మవారు చూస్తూ ఉంటుంది. ఈ భయం నీకుండడం, ఆవిడ కిరీటము ధరించినదని నువ్వు భయమును కలిగి ఉండుట, అందుకొచ్చింది ఆ కిరీటం. కాబట్టి ఇప్పుడు మీరు ఇదంతా ఏమిటి ఉపన్యాసం అంటే, కురువిందమణి శ్రేణీ కనత్కోటీర మండిత అనబడేటటువంటి కిరీట దర్శనము ఏ కోణంలో చెయ్యాలన్న విషయం మాత్రమే నేను మీకు చెప్పాను. నేను కిరీటం గురించి మీకు ఇంకా ఏం చెప్పలేదు. కాబట్టి ఇప్పుడు ఆ కిరీటం గురించి చెప్తూ వశిన్యాది దేవతలు ఒక మాట అంటున్నారు. కురువిందమణి శ్రేణి కనత్కోటీర మండిత, బంగారము చేత తయారు చేయబడినటువంటి కిరీటమునందు పద్మరాగ మణులు ప్రకాశించుచున్నవి. ఇది ఆ నామము యొక్క అర్థం. పద్మరాగమణులతో ప్రకాశించుచున్న కిరీటం అంటే